జూన్ చివరి వారంలో సింహరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరిగే మార్పులు చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశిలోకి మకా నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, పుబ్బ నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందుతారు. సింహరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా ఏర్పడే మార్పులు చూస్తే మీరే ఆశ్చర్యపోక తప్పదని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు ఈ వ్యక్తి వల్ల మూడు విషయాల్లో లబ్ధి పొందుతారు. ఒకటి, కుటుంబపరమైన వివాదాలు తొలగిపోవడం. రెండు, వ్యాపార పరంగా అభివృద్ధి ఉంటుంది. అలానే ఈ వ్యక్తి కారణంగా కొన్ని నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాల వల్ల మీ యొక్క నెట్వర్క్ అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సహజంగా సింహరాశి వారిని గమనించినట్లయితే సహజంగా సింహరాశి వారిని గమనించినట్లయితే సింహరాశి వారు ఎక్కువగా గుండె ధైర్యంతో ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే ఎంత కష్టం వచ్చినా కూడా పైకి మాత్రం అస్సలు తెలియనివ్వరు. తన యొక్క భయాన్ని కానీ లేదా తన బాధని కానీ ఎప్పుడూ ఎవరితోనే పంచుకోరు. కానీ ఇతరుల కష్టాలు మాత్రం వీరు విని వారికి కావలసినటువంటి సహాయం అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు పైకి ఎంతో గంభీరంగా ఉంటారు, కానీ లోపల ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. మాట కొంచెం కరుగ్గా ఉన్నప్పటికీ కూడా మనసు వెన్ననే చెప్పుకోవచ్చు. ఎవరికైనా సహాయం కోరినట్లయితే ఎంతటి కష్టంలో ఉన్నా వారికి ఆ సహాయం చేయడానికి ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. వీరికి పలుకుబడికి పేరు ప్రఖ్యాతికి ఎటువంటి లోటు ఉండదు. వీరి యొక్క డబ్బును చూసి కాకుండా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని అలానే వీరి యొక్క మంచితనాన్ని చూసి ఇతరులు వీరి దగ్గరికి చేరతారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా సింహరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా అనుకూలంగానే సాగుతుంది. మీరు ఏవైతే ఆ ప్రణాళికలు వేశారో వాటి పరంగా పనులు చేసుకోవడం వల్ల ఆశించిన విధంగానే లాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. నూతన ప్రారంభాలు కానీ లేదా నూతనంగా పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకోవడానికి కానీ ఈ సమయం అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి అటువంటి ప్రయత్నాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడమే మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఒక వ్యక్తి కారణంగా అయితే మీరు జరిపించుకోవడం జరుగుతుంది. ఈ వ్యక్తికి ఉన్న పేరు ప్రఖ్యాతులు ఉపయోగించుకొని మీకు కావలసిన సహాయాలు చేయించుకోవడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థుల్లో చిన్నప్పటి నుండి కూడా నాయకత్వ లక్షణాలు అధికంగా కనిపిస్తాయి.
ఏదైనా ఒక పనిని ముందుండి నడిపించడానికి వీరిలో సమర్థత అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. విద్యార్థులు ఎక్కువగా వీరు వ్యాపారాల్లో స్థిరపడడానికి, అలానే ఎక్కువగా ఇతరులకి సహాయం చేయడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. విద్య పరంగా విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా వీరు మంచి ప్రతిభను కనబరుస్తారు. సింహరాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులు శుభవార్తలు అయితే వినబోతున్నారు. కొంతమంది వ్యక్తుల కారణంగా గతంలో మీరు చేజార్చుకున్న కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో వాటిని మరలా తిరిగి పొందే అవకాశం కనిపిస్తుంది. అలానే కాంట్రాక్ట్ పరంగా ఆర్థికంగా అభివృద్ధి అధికంగానే కనిపిస్తుంది. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లకు కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం సింహ రాశి వారు నక్కతోక తొక్కినట్లుగానే అనుకోవచ్చు. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి మీ ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. ఉద్యోగ పరంగా మీరు పడ్డటువంటి కష్టానికి పై స్థాయి అధికారుల నుండి తగిన విధంగా గుర్తింపు లభిస్తుంది. అలానే ప్రశంసల వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగరీత్యా ఎవరైతే ట్రాన్స్ఫర్లు కోరుకుంటూ ఉన్నారో అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాలు రావటం వల్ల ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలన్నింటినీ కూడా తీర్చేయడం జరుగుతుంది. అలానే సింహరాశి వారి ఈ మాసంలో నూతన గృహాన్ని కొనుగోలు చేయడానికి కానీ లేదా నూతన గృహ నిర్మాణానికి ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఈ మాసంలో ఎక్కువగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. కుటుంబ పరంగా చూసినట్లయితే భార్యాభర్తల మధ్య కొంచెం వివాదాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. జీవిత భాగస్వామితో సమయాన్ని కేటాయించకపోవడం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. కావున కొంత సమయాన్ని జీవిత భాగస్వామితో గడపవలసి ఉంటుంది. ఇక సంతాన పరంగా చూసుకున్నట్లయితే సంతాన విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. సంతానానికి సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. అలానే సంతానం వివాహం చేయడానికి కానీ లేదా వారిని విదేశానికి పంపడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా చాలా వరకు అనుకూల ఫలితాలే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి వివాదాలు కోర్టులో ఉన్నాయో వాటి విషయంలో మాత్రం మరికొంతకాలం ఎదురు చూడవలసి ఉంటుంది. సింహరాశికి సంబంధించి రాజకీయస్తులకి ఒక వ్యక్తి కారణంగా అంటే మీ ప్రాణ స్నేహితుడు లేదా మీకు ఉన్న అనుచరులో ఒకరి కారణంగా రాజకీయ పరంగా మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అలానే రాజకీయ పరంగా మీపై వేసినటువంటి తప్పుడు ఆరోపణలు, నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరగటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రజాబలం అనేది మీరు అనుకున్న దానికన్నా రెట్టింపు రీతిలో పెరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే మిమ్మల్ని మోసం చేసి డబ్బు తీసుకునే వాళ్ళు అధికంగా ఉంటారు. మీకు తప్పుడు మాటలు చెప్పి మిమ్మల్ని ఏమార్చి మీ దగ్గర నుండి డబ్బు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మాయ మాటలకు అస్సలు కరగవద్దు, అలానే మాయ మాటలు నమ్మవద్దు. ఈ రాశికి సంబంధించిన వారు ఎప్పుడూ కూడా ఒకరికి సహాయం చేయడానికే చూస్తారు, కానీ ఎవరిని కూడా అస్సలు ఇబ్బంది పెట్టరు. పైకి మాత్రం కొంచెం కటువుగా అనిపిస్తారు. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా నొప్పుల వ్యాధులతోని అలానే కంటి సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఈ మాసంలో తీవ్రత అనేది పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సింహరాశి వారు ఈ మాసంలో స్థిరాస్తి కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా వేగంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారం చేసుకోవడం మంచిది. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.